కాలమే సమస్యకి పరిష్కారం చూపిస్తుందా, కాలమే బాధితుల్ని వాళ్ళ జీవన స్థితిగతుల్ని మెరుగుపరుస్తుందా అని వదిలేసినట్టుగా కనబడుతూ ఉంది. ఎందుకంటే ఈ బుడమేరు వరద వచ్చిన దగ్గర నుంచి దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దీనికి మొట్టమొదటగా వరద వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ మిగతా వాళ్ళు కానీ పోయి గత ప్రభుత్వం తప్పిదం అని చెప్పని చెప్పారు. ఎట్లా గత ప్రభుత్వం తప్పిదం? రాష్ట్ర ప్రభుత్వానికి వాతావరణ శాఖ నుంచి ఇరవై ఎనిమిదో తారీఖున ఒక ఆదేశాలు వచ్చినాయి. ఈ జిల్లాల్లో కానీ రాష్ట్రాల్లో కానీ మండలాల్లో కానీ ఇంత వర్షపాతం నమోదవుతుంది, దీన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పని వాతావరణ శాఖ నుంచి వచ్చింది. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై అంటే అది వారాంతపు రోజులు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తులు క్యాబినెట్ మీటింగ్ కూడా జరిగింది ఇరవై ఎనిమిదో తారీఖున. ఆ క్యాబినెట్ మీటింగ్లో ఎక్కడ కూడా ఈ సబ్జెక్ట్ రాలేదు. వాతావరణానికి సంబంధించి, తుఫానుకు సంబంధించి ఇరిగేషన్ కానీ, హోమ్ కానీ, మున్సిపల్ కానీ, లేకపోతే మన ఇరిగేషన్ సంబంధించి కానీ ఈ శాఖలకు సంబంధించినటువంటి మంత్రులు కానీ అధికారులు కానీ ఎక్కడా కూడా ఆ క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. మాట్లాడుకోవడమే కాదు, జిల్లా కలెక్టర్ గారు కలెక్టర్లు కానీ యంత్రాంగాన్ని యంత్రాంగాన్ని అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి లేదు. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ ముందు ఈ ప్రభుత్వం మూడు పర్యాయాలు ఫెయిల్ అయిందని చెప్పచ్చు. ఒకటి, తుఫాన్ రావడానికన్నా ముందు తీసుకోవాల్సినటువంటి చర్యల్లో అప్రమత్తంగా ఉండాలని చెప్పని, లేకపోతే ఈ ఈ విధంగా జరగబోతోంది, మీరందరూ కూడా ఈ చర్యలు తీసుకోవాలని చెప్పని అధికారులకి చెప్పలేదు, ప్రజలకి హెచ్చరించలేదు. మొట్టమొదట మూడు నాలుగు రోజులు కూడా వైఫల్యం చెందింది. అలాగే వరద వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత కూడా లక్షన్నర మంది నీళ్ళు వచ్చేసి ఇల్లు మునిగిపోతే, పై అంతస్తుల్లో పోతే మూడు నాలుగు రోజులు ప్రభుత్వము పూర్తిగా కళ్ళప్పగించి చూసింది. లక్షన్నర మంది రెండు లక్షల మంది మునిగిపోతే ఐదు ఆరు వందల మంది కూడా బయటికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి లేదు. ఏమనాలి దీన్ని? పైగా ప్రతి సందర్భంలోనూ కేంద్ర మంత్రి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతారు, రాష్ట్ర మంత్రులు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఈ వైఫల్యానికి, ఈ తుఫానుకు సంబంధించి చర్యలు తీసుకోవటంలో ముందస్తు చర్యలు కానీ తర్వాత చర్యలు కానీ తీసుకోవటంలో విఫలమైంది మీరు కదా. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి మాటని పక్కన పెట్టండి. మీ ప్రభుత్వంలో చిన్న స్థాయి అధికారి దగ్గర నుంచి మీ ప్రభుత్వంలో రెవెన్యూ సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీ పెద్ద స్థాయి చివరి స్థాయి అధికారి వరకు కూడా ఇద్దరు చెప్పినటువంటి మాటలు మీరు గమనించండి. అంటే ప్రజలు లైట్ తీసుకుంటారని చెప్పని, ప్రజలు సమాచారం ఇచ్చినప్పటికీ కూడా వాడు రియాక్ట్ కారని ప్రిన్సిపల్ సెక్రటరీ మాట్లాడితే ఇంకా ప్రజలకి రక్షణగా ఉండాల్సిన వాళ్ళు, ప్రజల యొక్క మాన ప్రాణాలు కాపాల్సి కాపాడాల్సిన వాళ్ళు, ప్రజల యొక్క ఆస్తి కాపాడవలసిన వాళ్ళు మీరే ఈ రకంగా మాట్లాడితే ఇంకా అధికార యంత్రాంగం ఏ విధంగా పనిచేస్తుంది? బుడమేరుకు సంబంధించి అనేక అనేక పర్యాయాలు బుడమేరు రావడం జరిగింది. అలాగే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. ఎప్పుడు ఏ తుఫాను విషయంలో ఎక్కడ ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నారో, ఎన్ని ఎన్ని రివ్యూ మీటింగ్లు పెట్టారో, ఎంతమంది కలెక్టర్లు అప్రమత్తం చేశారో, ఏ విధంగా యంత్రాంగాన్ని సిద్ధం చేశారో చూసి నేర్చుకోండి, చూసి నేర్చుకోండి. బుర్ర జల్లడమే పనే మీకు? మీరు నిన్న మీ ప్రిన్సిపల్ సెక్రటరీ చెప్పినటువంటి మాటల్లో ప్రజలకి రెండు లక్షల మంది ప్రజల్ని ఎక్కడ తరలిస్తాము అని చెప్పంటే మీరెందుకు తరలించాలి? మీరెందుకు రిహాబిలిటేషన్ సెంటర్ తీసుకెళ్ళాలి? ఈ రోజు పెట్టారా ఉన్న రిహాబిలిటేషన్ సెంటర్స్? ఒకటి అరకొరగా ఉన్నాయి. ఆ రోజే వరద వచ్చి రావటానికి ఆదివారం శనివారం రోజునే పదివేల పన్నెండు వేల క్యూసెక్కుల వాటర్ మనం వదిలిపోతున్నాం కిందకి, అందరూ సురక్షిత ప్రాంతాలకి తరలి వెళ్ళండి అని చెప్పని ఎందుకు చెప్పలేదు మీరు? మీరు చెప్పుంటే మొత్తం అంతా కూడా ముసలివారు కానీ, పెద్దవారు కానీ, పిల్లలు కానీ ఆ సింగనగర్ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో చనిపోయినటువంటి వాడి కుటుంబానికి ఏం సమాధానం చెప్తారు ఈ రోజున మీరు? ఇళ్లపైన మూడు రోజుల పాటు ఉండి తినటానికి తిండి లేక, కరెంటు లేక, ఆహారం లేక, మంచినీళ్ళు లేక అల్లాడిపోయినటువంటి పరిస్థితిని మీరు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చిన్నగా తీసేశారు, లైట్ తీసుకున్నారు. మీరు తీ లైట్గా తీసుకున్నటువంటి మాట రెండున్నర లక్షల మంది జీవితాలని అతలాకుతలం చేసింది. రెండున్నర లక్షల మంది ప్రజలని వారి కష్టాలు మామూలు కష్టాలు కాదు, బయటికి వచ్చేస్తున్నారు, మొత్తం తరలి వచ్చేసారు. చుట్టాలింటికి, తెలిసిన వాళ్ళ ఇంటికి, వారి బంధువుల ఇళ్ళకి అలా వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. సరే, ఈ రోజుకైనా ప్రభుత్వం సమన్వయంతో పనిచేస్తుందా? ప్రభుత్వము అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరేది ఆ ఆయా డివిజన్స్లో ఉన్నటువంటి లోపలికి ఆహారం అందట్లేదు, లోపలికి మంచినీళ్ళు అందట్లేదు, లోపలికి పారిశుద్ధ్యం సరిగా లేదు. పది రోజుల నుంచి వాటర్ అంతా కూడా స్టాగ్నెంట్ అయిపోయి ఉంటే, వాటర్ అంతా కూడా అక్కడ బయటికి వెళ్ళడానికి అవకాశం లేక వాసన వచ్చేటటువంటి పరిస్థితి ఉంటే ప్రధానంగా ప్రభుత్వము ఫోకస్ పెట్టాల్సింది ఆ నీళ్లని తొలగించేటటువంటి పరిస్థితి ఏ విధంగా ఉందో చూడాలి. రాష్ట్రం నుంచి ఐదారు వేల మంది కార్మికులను తీసుకొచ్చారు. వాళ్ళకి సరైన దిశలో సరైన విధంగా ఉపయోగించుకునే విధంగా వాళ్ళని ఒక కార్యోన్ముఖులుగా చేసే విధంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడిగేది ఆ పారిశుధ్యం లేమి అనేది కొట్టొచ్చినట్టు కనపడతా ఉంది. ఈ పదహారు డివిజన్లో సంబంధించి మారుమూల ప్రాంతాలు చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు గొడవ లోపల వరకు రావటం లేదు. ఒక ప్రధానమైనటువంటి బజారులోనే ప్రధానమైనటువంటి వీధుల్లోనే జరుగుతుంది తప్ప లోపలికి రావటం లేదు. నీళ్లతో నీళ్లుండిపోయినాయి, వాసన వస్తుంది, ఆరోగ్యకర అనారోగ్యకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి అని చెప్పి దానికి ఏం చేయాలో ప్రభుత్వం మీ చేతిలో ఉంది కదా, దానికి ఏం చేయాలో చూడాల్సినటువంటి పరిస్థితి. ప్రభుత్వం తక్షణమే స్పందించాలి, సహాయక చర్యల్లో వేగం పెంచాలి అని చెప్పని కోరుతా ఉన్నాం. పారిశుధ్యము, అలాగే హెల్త్ కండిషన్స్ ఎలా ఉన్నాయి, అలాగే రోగ బారిన పడకుండా ప్రజల్ని అక్కడ ఉన్నటువంటి వాటర్ని తొలగించడము, డ్రైనేజీ వ్యవస్థని మెరుగుపరచడము, మంచినీటి సౌకర్యం అందించడము. ఇప్పటికీ కూడా నిన్నటి నుంచి వాటర్ పెరిగి మళ్ళీ ఆ ప్రాంతం అంతా కూడా ఒక అడుగు మేర వర్షం పడినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం.